మేకప్ వేస్తే ఏ బ్యూటీ ఎలా ఉందో చెప్పవచ్చు. అదే మేకప్ తీసేస్తే అసలు మనం చూసిన బ్యూటీ ఎవరో తెలుసుకోవాలంటే ఫేస్ రికగ్నైజ్ చేసే సాఫ్ట్వేర్ వాడాల్సిందే. మామూలుగానే నేటి అమ్మాయిలు మేకప్ వేస్తే అందం మామూలుగా ఉండదు. బ్రహ్మ ఖాళీగా కూర్చొని ఎంతమంది అందగత్తెలను భూమి మీదకు వదిలాడా అనుకుంటాం. కానీ మేకప్ తీసేస్తే మాత్రం బ్రహ్మ సృష్టించిన బ్యూటీ పీస్లు చాలా అరుదుగా కనిపిస్తాయి. ఇక్కడ అమ్మాయిల అందం గురించి వెటకారం చేయడం కాదండి, విపరీతమైన మేకప్తో అమ్మమ్మలు ఆంటీల్లా, ఆంటీలు అమ్మాయిల్లా మారేవారి గురించి. అయినా మనసు సౌందర్యంగా ఉండాలి కానీ బాహ్య సౌందర్యం ఎవరికి కావాలి చెప్పండి. కానీ ఈ కొటేషన్లు వినడానికే బాగుంటాయి. అబ్బాయి ఏమాత్రం అందవిహీనంగా ఉన్నా అమ్మాయిలకు నచ్చుతారా? పోరా బుచ్చికి అనేస్తారు. క్యాష్తో పాటు కలర్ ఉండాలి. క్యాస్ట్ కూడా యాడానైతే జియో ఆఫర్లా బాగుంటుంది. కాస్త టాపిక్ డైవర్ట్ అయిందనుకోవద్దు. మనం సీన్లోకి వస్తే ఓ డొక్కు మొసలి అందగత్తె అసలే పెళ్లి లేక సంసారంలో రసం లేక విడాకులు తీసుకున్న అభాగ్యుడికి మేకప్తో బోల్తా కొట్టించింది. ఎంతలా అంటే 54 ఏళ్ల రిటైర్కు దగ్గర పడ్డ ముసలి మహిళ ఖాళీగా ఉండలేక క్యాష్ కోసం సాలిడ్ ఎత్తుగడ వేసింది. అసలు ఆమెకు 54 అన్నా కూడా నమ్మడం కష్టం. ఉదయాన్నే లేచి సంతూర్తో మొహం కడుక్కొని ఎదురుగా కనిపించిన ఆమె వయసు 60 సంవత్సరాలు దాటిందనుకుంటాం. కానీ తమిళనాడు జిల్లా పుదుపేటకు చెందిన హరికి మాత్రం ఆమె కాస్త ముదిరిన దేవకన్యలా కనిపించింది. అలా ఎలా అంటారా? ఆ మేకప్ రంగుల వెనుకున్న ముడతల గురించైనా మీరు ఈ స్టోరీ వినాల్సిందే. తమిళనాడు పుదుపేటకు చెందిన హరికి పెళ్ళైంది. కానీ హనీమూన్ జరిగినంత సులభంగా అతని సంసార జీవితం సాగలేదు. కోట్ల ఆస్తి ఉన్న గయ్యాళి దొరికిందని అరకోటి ఖర్చు పెట్టి మరీ పెళ్లాన్ని వదిలించుకున్నాడు. అప్పటికే వయసు 35 దాటింది. కానీ హరి తల్లి ఇంద్రాణికి మాత్రం కొడుకుకు పెళ్లి చేయాలి, ఏ మనవడో మనవరాలో పుడితే హాయిగా వారితో ఆడుకోవచ్చనుకుంది. దీంతో ఆస్తి ఉన్న పవర్ ఆఫ్ పట్టా పుచ్చుకోవడానికి వారసులు లేరని ఇంద్రాణి తెగ ఫీల్ అయిపోయేది. ఇటు హరి కూడా తన తోటివారు అందమైన పేడాలతో పాటు పిల్లలతో కళ్ల ముందే కలర్ఫుల్గా తిరుగుతుంటే నా జీవితం ఏంటి ఇలా అయిందనుకున్నాడు. మోడు బారిన మొద్దులా అయిందని ఫీల్ అయిపోతూ ఉన్నాడు. యవ్వనం కోరికలు తీరకుండానే సగం జీవితం అడవి కాచిన వెన్నెలైంది. రెస్ట్ ఆఫ్ లైఫ్ ఫుల్ జోష్లో వైఫ్తో ఎంజాయ్ చేయాలి అనుకున్నాడు. హరికి మంచి పెళ్లి కూతురు కావాలి, ఆస్తులు కట్నాలు అక్కర్లేదు, మనకే కావాల్సినంత ఉంది, చూడచక్కని మల్లె మొగ్గలాంటి అమ్మాయి వస్తే చాలు అనుకున్నారు. దీంతో పెళ్లిల బ్రోకర్లందరికీ తన కొడుకు CV cum resume cum biodata పంపింది. ఆస్తులతో పాటు కాస్త యంగుగా కనిపించేలా మంచి ఫోటోలు కూడా వారికి ఇచ్చింది. బ్రోకర్లు ఎన్నో సంబంధాలు చూపించినా నచ్చలేదని చెప్పింది ఇంద్రాణి. తమకు కట్న కానుకలు ముఖ్యం కాదు, క్యాస్ట్ కంటే కూడా మంచి అనుకూలం ఉన్న అమ్మాయి కావాలన్నారు. కట్ చేస్తే పుత్తూరులో పుత్తూరు తైలం లాంటి బ్యూటీ శరణ్య అనే అందమైన అమ్మాయి ఉందని తెలిసింది. ఇంకేముంది, పుదిపేటలో ఉన్న ఇంద్రాణి పుత్తూరులోని శరణ్యను చూసేందుకు కొడుకుతో సహా వచ్చేసింది. కట్ చేస్తే పెళ్లి చూపులు. శరణ్యను చూసి పెళ్లి కొడుకు హరి కాలితో మూడు చుక్కల ముగ్గేసేశాడు. కొడుకు పులకరింతలు చూసి ఇంద్రాణి కూడా కాబోయే కోడలని క్లోజప్లో చూడకుండా మేకప్లో చూసి ఓకే చేసింది. ఇంట్లో ఎవరూ లేరేంటమ్మా అని ఇంద్రాణి అడిగితే కాస్త జాలిగా మొహం పెట్టడంతో పెళ్లిళ్ళ బ్రోకర్ డైలాగ్ అందుకున్నాడు.
పాపం అనాథండి, గొప్పగా బ్రతికిన కుటుంబమట. ఊహ తెలిసేసరికి అమ్మా నాన్న చనిపోవడంతో అనాథయ్యింది. ఆస్తులు తీసుకుని పాపను రోడ్డు మీద వదిలేశారని రీలరిగిన బ్లాక్ అండ్ వైట్ సినిమా కథ చెప్పాడు ఆ బ్రోకర్. ఆ మాటలకి కళ్ళు చెమర్చిన ఇంద్రాణి, నేటి నుంచి నీకు అత్తైనా అమ్మైనా నేనే అని చెప్పింది. వెంటనే ఇద్దరికీ పుదిపేటలో ఘనంగా పెళ్లి జరిగింది. 25 తులాల బంగారం చేయించి మరీ కోడలు మెడలో వేసి అత్త ఇంద్రాణి మురిసిపోయింది. ఇలియానా లాంటి ఫిగర్ లేకున్నా కొడుకుకు తగ్గ కోడలని చెమర్చిన కన్నీళ్లతో బయటకు కనిపించకుండా కొంగుతో తుడుచుకుంది ఇంద్రాణి. ఇక పుదుపేటకు చేరుకున్న తర్వాత హరికి మొదటి రాత్రే తేడా కొట్టింది. ఎందుకంటే హరి వయసు 35, శరణ్య వయసు 30 అని చెప్పింది. కానీ ఫిగర్లో ఏదో తేడా ఉందని భావించినా కామంతో కాదు, ప్రేమ కళ్ళతో చూడాలనుకున్నాడు. అయితే రాత్రి సరసాలన్నీ కూడా క్యాండిల్ లైట్ డిన్నర్ మాదిరిగా చీకట్లోనే జరుగుతూ ఉండేవి. ఇక తెల్లారేసరికి శరణ్య మళ్లీ మేకప్ వేసుకొని నుదుట కుంకుమ పెట్టుకొని కనిపించేది. దీంతో ఆమె మేకప్ చాటు వ్యవహారం హరికి తెలియదు. కానీ పెళ్ళైన వారానికే తన అందం తాలూకు మందాన్ని అత్త ఇంద్రాణి అనుమానించడం మొదలుపెట్టింది. ఒరే హరి, నీ పెళ్ళాం ఏజ్ నా ఏజ్ ముసలిలా ఉందరా, నీకు అనుమానం రావడం లేదా అని అడిగింది. కాస్త సరిగ్గా చూడు, నాకంటే పెద్దదలా ఉంది కదా అని కూడా అంది. నాకు ఫస్ట్ నైటే తెలిసింది మమ్మీ, కానీ కొన్ని బాడీస్ జీన్స్ తేడాగా ఉంటాయని అనుమానించి వదిలేశానని చెప్పాడు. ఇదంతా గ్రహించింది శరణ్య, చిన్నదేం కాదు కదా. వెంటనే ఓ ట్రిక్ ప్లే చేసింది. మీ ఇంట్లో మీ అమ్మ ఉంటే నేను ఉండనని పేచీ పెట్టింది. దీంతో ఉన్న పెళ్ళాం కూడా పోతే మరొక పెళ్లి చేసుకోలేనని భయపడి తల్లిని బయటకు పంపించాడు హరి. ఇక ఇంట్లో క్రెడిట్ కార్డుల నుంచి డెబిట్ కార్డుల వరకు మొత్తం క్యాష్ కౌంటర్లను వాటి కీస్ను కూడా తీసుకొని బొడ్లో చెక్కుకుంది. ప్రతిరోజు ఉద్యోగానికి వెళ్ళి వచ్చే సమయానికి హరికి నిండైన చీరలో విత్తు మేకప్ కనిపించేది. ఇక చీకట్లో చిందులకు గదిలోకి వెళ్ళగానే నాకు కాంతి పడదు, లైట్ ఉంటే సిగ్గని శరణ్య చెప్పడంతో ఎంట్రీకి ముందే ఫ్లడ్ లైట్స్ను ఆపి మన హరి సంసార క్రీడ ఆడేవాడు. అయితే వన్ ఫైన్ డే మిట్ట మధ్యాహ్నం సెలవు దొరికిందని దారిలో 5 మూరల మల్లెపూలు, క్యారెట్ హల్వా పట్టుకుని వచ్చేశాడు. ఈరోజు భార్యతో తెగ ఎంజాయ్ చేయాలని ఇంట్లోకి వెళ్లే ముందు షూస్ విప్పాడు. కానీ ఎదురుగా ఓ మొసలి అవ్వ కూర్చొని ఉంది. ఎవరబ్బా చుట్టాలుగానే వచ్చారా అని కాసేపు కంగారు పడ్డాడు. బయట నుంచే షరూ అని పిలిచాడు హరి. భర్త వచ్చాడని తెలిసి వేగంగా గదిలోకి పారిపోయింది శరణ్య. పావుగంట తర్వాత అందంగా తయారై బయటకొచ్చింది. శరు, ఇంతసేపు ఇక్కడ ఓ పెద్దావిడుండాలి, ఎవరు అన్నాడు. ఎవరూ లేరే అని ఆ మల్లెపూలు తీసుకొని సిగ్గుతో ఇంట్లోకి వెళ్ళిపోయింది. నేను రెడీగా ఉన్నాను, మీరు ఫ్రెష్ అవ్వండని కోరింది. కానీ హరికి ఏదో అనుమానం కలిగింది. మేకప్ తీసేస్తే ఇంత డొక్కులా ఉందేంటని అనుమానించాడు. వారం తర్వాత ఓ రోజు ఎర్లీగా లేచి శరణ్యను చూశాడు. ఇంకేముంది, సీన్ సితారా తల్లికి చెప్పుకొని బోరుమన్నాడు. దీంతో తల్లి ఇంద్రాణి మంచి ఐడియా ఇచ్చింది. అసలు వయసంతా కొనుక్కుందాం, నీ పేరు మీద బ్యాంక్ అకౌంట్ తీస్తాను, అలాగే నీ ఆధార్ కార్డులో భర్త స్థానంలో నా పేరు వేయిస్తాను, రేపు ఆస్తులు రాయాలన్నా అవి కావాలి అన్నాడు. ఇంకేముంది, ఆవేశంలో ఆధార్ కార్డు ఇచ్చేసింది. అందులో శరణ్య భర్త పేరు రవి అని ఉంది. ఇక శరణ్య ఏజ్ చూస్తే 54 తన్నేసి 55లోకి అడుగు పెట్టబోతుంది. ఈ రవి ఎవరు అంటే నాకు మొదటి భర్త, నాకు పెళ్ళైన వారానికే చనిపోయాడని దీనంగా చెప్పింది. మరి నీ ఏజేంటి 30 అన్నావు, ఇందులో 55 ఉంది, దాదాపుగా మా అమ్మ వయసులో ఉన్నావని నిలదీశాడు. ఆ మాట వినగానే నవ్వుతూ బోల్తా కొట్టించింది శరణ్య. నీ బొందలే, సెంట్రల్ గవర్నమెంట్ ఏ పని సరిగ్గా చేస్తుంది? మోడీ కాలంలో కూడా ఇంతే. అప్పట్లో 25 ఏళ్లైతే బై మిస్టేక్ 55 అని పడింది, నన్నే అనుమానిస్తున్నావా అంటూ చిలిపిగా అటు తిరిగి వెళ్ళిపోయింది. అనుమానించడం ఏంటి, నీ ఫిగర్ చూస్తేనే తెలుస్తోంది, రిటైర్ అయిన బాడీలా ఉందని మొహం మీద చెప్పేశాడు. ఇక ఇద్దరి మధ్య గొడవ మొదలైంది. ఒకసారి నీ మొహం కడుక్కొని నాకు కనిపించమని బలవంతం చేయడంతో శరణ్య ఫ్రెష్గా సంతూర్తో మొహం కడుక్కొని వచ్చింది. ఆమె అందాన్ని పోల్చుకోలేక చావే శరణ్యం అనుకున్నాడు హరి. ఇంత మొసలి డొక్కును నేనెలా చేసుకున్నాను, నాకంటే కామంతో కళ్ళు మూసుకుపోయాయి, మా అమ్మకు ఏమైందని హరి కన్నీరు మున్నీరయ్యాడు. మరోవైపు ఇంద్రాణి పెళ్లిల బ్రోకర్ను చొక్కా పట్టుకోవడంతో నాకేమీ తెలియదండి, వితౌట్ మేకప్ నేను చూడలేదన్నాడు. అతని ద్వారానే విచారణ చేయించగా రవి ఆమె భర్త, ఇద్దరికి ఇద్దరు కూతుళ్ళు కూడా. భర్తను వేధించి 10 లక్షలు కాజేసి ఒంటరిగా ఉంటోంది. ఆ తర్వాత డబ్బు కోసం సంధిగా పరిచయం చేసుకుని ఓ రైల్వే ఫుడ్ కాంట్రాక్టర్ సుబ్రహ్మణ్యాన్ని చేసుకుంది. కాకపోతే ఇతనికి కాస్త ఏజ్ ఎక్కువే చెప్పి మోసం చేసింది. కరోనా సమయంలో పుట్టింటికి వెళ్ళి వస్తానని చెప్పి సంధ్య అటు నుంచి అటే చెక్కేసిందని తేలింది. ఇక మూడో వికెట్ ఈ హరి, ఇతను కూడా మోసపోయాడు. ఏడాదిలో నా కొడుకుకు ఓ నలుసైనా కలగకపోదా అనుకున్న ఇంద్రానికి డొక్కు శరణ్యని చూసి కంట్లో నలుసులా తయారైందని కన్నీళ్లు పెట్టుకుంది. ఇక ఆవేశాన్ని ఆపుకోలేక తమిళనాడు నుంచి పుత్తూరు వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేశారు హరి, అతని తల్లి. 35లా కనిపించే శరణ్యను 55లో ఉన్న ముసలి శరణ్యను పోల్చుకోవడానికి పోలీసులకు కూడా 4 గోలీ సోడాలు అవసరమయ్యాయి. మరీ ఎంత అమాయకుడివా బాబు, ఎంత మేకప్ వేస్తే మాత్రం నీకు 30లా కనిపిస్తోందా అని పోలీసు అధికారి ప్రశ్నించాడు. ఏమో సార్, బలి ఏమైన క్షణంలో బాడీ బలహీనమైపోయిందని చెప్పాడు హరి. ఇంద్రాణి దగ్గర సమాధానమే లేదు. పోలీసుల విచారణ చేయగా ఈ వృద్ధ అందగత్తె పెద్ద ముదురు మోసగత్తె అని తేలింది. బ్రోకర్లను బోల్తా కొట్టించి అనాథనని చెప్పి పెళ్ళై విడాకులున్న వారు, భార్యలు చనిపోయిన ఆస్తులున్న వారి సంబంధం చూస్తే 1,00,000 రూపాయలు ఇస్తానని తన రెజ్యూమ్ను లింక్డ్ఇన్లో పెట్టిన CV మాదిరిగా అందరికీ పంపించింది. డబ్బుకు ఆశపడి పాపం హరికి ఈ లేడీని అంటగట్టాడా బ్రోకర్. మేకప్ వేసి హరి కళ్లకు కనికట్టు కట్టి బొడ్డు కిందకు చీర కడితే బొద్దుగా ఉన్న బ్యూటీ అనుకొని ఈ పాపపు పాకీజా బుట్టల పడ్డాడు హరి. కానీ కామం వేడి చల్లారాక ఆమె మేకప్ కరిగిపోయి మొసల ఫేస్ కనిపించడంతో తాను సంసారం చేసేది వృద్ధురాలితోనా అని లబోదిబోమన్నాడు. మొత్తం మీద శరణ్య మీద 3 చీటింగ్ కేసులు పెట్టి పోలీసులు జైలుకు పంపారు. మరోవైపు పెళ్లి చూపుల్లో 55లో ఉన్న ముసలావిడ 30లా కనిపించేలా చేసిన ఆ మేకప్ పార్లర్ ఎక్కడా అనుకుంటూ కర్రతో బయలుదేరాడు హరి. అలా మేకప్ వేసి మోసం చేసిన శరణ్య మోసం బయటపడింది. కానీ పోలీసులు మాత్రం హరిదే తప్పంటున్నారు. ఎంత మేకప్ వేసినా సరే రెండవ రోజో మూడవ రోజో తెలిసిపోతుంది. కానీ హరి ఎలా 3 నెలలు మోసపోయాడనేది వారికి మిస్టరీగా మారింది. ఇక మేకప్లో ఉన్న శరణ్య ఫోటోలను ఫారెన్సిక్ ల్యాబ్కు పంపినా సరే 45 ఏళ్ల ఫేస్ అని రిపోర్ట్ రావడం ఖాయం. కానీ మన హరి ఎలా బోల్తా పడ్డాడనేది అతనికే తెలియాలి. ఇది అంతు చిక్కని ప్రశ్న. మరి ఇప్పుడు చెప్పండి, ఈ ముసలి లేడీ గురించి మీ అభిప్రాయం. మరి తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.